అట్లయితే శనివారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే రావడం జరిగిందనమాట. నేను సో ఆంధ్రప్రదేశ్ వెదర్ రిపోర్ట్ మనకి శనివారం నాడు ఏ విధంగా ఉండబోతుందో చూసుకుంటే రెండు విధాలుగా అయితే ఉండబోతుందన్నమాట. ఒక పక్కన వర్షాలతోటి, ఒక పక్కన భారీ ఎండలతోటి అయితే ఉండబోతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా జిల్లా దగ్గర నుంచి పట్టుకొని రాయలసీమ అంతా కూడా ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయన్నమాట. కృష్ణా జిల్లా దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి రాయలసీమ వరకు కూడా ఎండలు అయితే గట్టిగా కాయబోతున్నాయి. శ్రీకాకుళం నుంచి పట్టుకొని పశ్చిమ గోదావరి వరకు కూడా వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయన్నమాట. అంటే కొన్ని జిల్లాల్లో వర్షాలు, కొన్ని జిల్లాల్లో ఎండలు అయితే రాబోతూ ఉన్నాయి శనివారం నాడు మనం చూసుకున్నట్లయితేనే ఈ విధంగా అయితే ఉండబోతుంది. రాయలసీమలో మాత్రం గట్టిగానే ఎండలు అయితే కాయబోతూ ఉన్నాయి. ఈ విధంగా మనకి ఆంధ్రప్రదేశ్లోని శనివారం నాడు వాతావరణ సమాచారం అయితే ఉండబోతుంది. ప్రతిరోజు మీకు నేను వీడియోస్ అందిస్తూనే ఉంటాను. వెదర్ రిపోర్ట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.